అధిక విస్తీర్ణంలో సాగు చేస్తుంటారు. గోగును సాధారణంగా తొలకరి వర్షాల తర్వాత విత్తటం పరిపాటి. అలా విత్తిన పైరు ప్రస్తుతం ఎదుగుదల దశలో ఉంది. ఈ దశలో మారుతున్న వాతావరణానికి గోగులో పలు రకాల చీడపీడలు ఆశించి నార దిగుబడిని, నాణ్యతను తగ్గిస్తుంటాయి. ముఖ్యంగా రసం పీల్చు పురుగులు, పచ్చగొంగలి పురుగులు వంటి పురుగులతో పాటు ఇనుప తెగులు ఆశించే ఆస్కారం ఎక్కువ. కాబట్టి చీడపీడల వ్యాప్తిని దృష్టిలో ఉంచుకొని మేలైన నార దిగుబడి కోసం గోగులో చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ పద్ధతులేవో ఇప్పుడు తెలుసుకుందాం.
నారగోగును ఆశించే చీడపీడల్లో ముఖ్యంగా పిండి నల్లి, దీపపు పురుగులు, తెల్లదోమ, పేనుబంక ప్రధానమైనవి. వీటిలో పిండి నల్లి పురుగుల బెడద ఆగస్ట్, సెప్టెంబర్ మాసాల్లో ఎక్కువగా ఉంటుంది. నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు వీటి నష్ట తీవ్రత అధికమవుతుంది. రెక్కలు లేని తల్లి పురుగులు ముదురు గులాబీ రంగులో ఉండి తెల్లటి మైనపు పూతతో కప్పబడి ఉంటాయి. తల్లి పురుగులు సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల వరకు గుడ్లను గుంపులుగా మొక్కలోని వివిధ భాగాల్లో పెడతాయి. ఈ గుడ్ల నుండి బయటకు వచ్చిన పిల్ల పురుగులు ఆకులను, కాండాన్ని, పెరిగే మొవ్వులను ఆశించి ఎక్కువగా నష్టపరుస్తుంటాయి. పిండి నల్లి ఆశించిన ఆకులు, తొడిమలు చిన్నవిగా తయారవుతాయి. కాండం ఎదుగుదల మందగిస్తుంది. ఈ పురుగులు మొక్క నుండి రసం పీల్చిన తర్వాత సుక్రోజ్ వంటి తీయని పదార్థాన్ని విసర్జించడం వల్ల ఆ తీపికి మొక్కలపై చీమలు సంచరిస్తుంటాయి. పిండి నల్లి ఉధృతి ఎక్కువగా ఉంటే నార దిగుబడి, నాణ్యత తగ్గిపోతుంది. కాబట్టి పిండి నల్లి నివారణకు పంట తొలి దశ నుంచే సమగ్ర సస్యరక్షణ విధానాలు పాటించాలి. పిండి నల్లి ఆశించిన మొక్కల్ని పంట నుండి సేకరించి కాల్చివేయాలి. గట్లపై ఎటువంటి కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పిండి నల్లి ఆశించిన తొలి దశలో వేప నూనె ఐదు లేదా కానుగ లీటర్లతో పాటు ఒక గ్రాము సబ్బు పొడిని లీటరు నీటికి కలిపి పిచికారీ చేయడం వల్ల చాలా వరకు పిండి నల్లిని అరికట్టవచ్చు. ఎక్కువగా ఉంటే రసాయన మందులైన.